హాయ్ ఫ్రెండ్స్, ఎంత పెద్ద cabbage అయినా చాకు కత్తిపీట లేకుండా ఈజీగా ఇలా నీట్గా ఎలా తరుక్కోవచ్చు అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. అలాగే cabbage కూర కూడా ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. cabbage తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాన్ని నాలుగు ముక్కలు చేసుకొని దానికి ఉన్న అంచు చాకుతో కట్ చేసి అవతల పడేసేయండి. ఇప్పుడు ఒక పేపర్ పరుచుకొని ఆ పేపర్ మీద ఈ cabbage ముక్క పెట్టుకొని అంచు లేని గ్లాసు ఒకటి తీసుకోండి. అంచు లేని గ్లాస్ తీసుకొని దాన్ని నేను చూపిస్తున్న విధంగా క్యాబేజీని చుట్టుపక్కలకి ఇట్లా తిప్పుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత పెద్ద cabbage అయినా సరే ఈజీగా నిమిషాల్లో ఇలా కట్ చేసుకోవచ్చు. చూడండి cabbage ఎంత బాగా చక్కగా ముక్కలైందో. అలాగే మిగతా ముక్కలను కూడా తీసుకొని ఆ కండను తీసి పక్కన పడేసేసి గ్లాస్ తీసుకొని ఇలా క్యాబేజీని తిప్పుకుంటూ చేయండి. పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళు ఎక్కువ క్యాబేజీలు తరగాల్సి వస్తుంది కదండి. వాళ్ళు కత్తిపీటతో చాకుతో తరగాలంటే చాలా టైం పడుతుంది. వాళ్ళు ఇలా ఈజీ పద్ధతి ఉపయోగిస్తారు. అదే పద్ధతి మనం ఇంట్లో కూడా ఉపయోగించుకొని చూడండి, ఇంత చక్కగా కట్ చేసుకోవచ్చు. అంచు లేని గ్లాస్ తీసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ తరుక్కున్న దాన్ని ఒక గిన్నె తీసుకొని దాంట్లో వేసుకొని, కొంతమంది cabbage పచ్చిపప్పు వేసుకొని ఉడికించుకుంటారు, కొంతమంది కందిపప్పు, కొంతమంది పెసరపప్పు వేసి ఉడికిస్తారు. నేనైతే పచ్చిపప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. దీన్ని స్టవ్ వెలిగించి నీళ్ళు పోసి ఉడికించుకుంటున్నాను. ఉడుకుతూ ఉండగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ముందుగా దానికన్నా ముందుగా కొంచెం ఒక రెండు ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా తరిగి పెట్టుకోండి. ఈ cabbage చక్కగా ఉడికిపోయింది. చిల్లులు గిన్నె తీసుకొని దాంట్లోకి వార్చుకోవాలి. నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత కొంతమంది పిండి తిరగమాత వేసుకుంటారు, కొంతమంది పిండకుండా ఇలాగే తిరగమాత వేసుకుంటారు. నేనైతే కొంచెం గట్టిగా పిండుకొని తిరగమాత వేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ నూనె వేసుకుంటే కూర ముద్దగా అవుతుంది. పొడి పొడిగా రావాలంటే కొంచెం నూనె వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిపప్పు ఆల్రెడీ వేసి ఉడకబెట్టే కాబట్టి వేయట్లేదు. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించుకుంటున్నాం. తాలింపు వేగగానే మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇది బాగా వేగేటప్పుడు కొంచెం పసుపు కూడా వేయండి. ఆ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత మనం పిండి పెట్టుకున్న ఈ క్యాబేజీని దాంట్లో వేసుకోవాలి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టిందే కాబట్టి. కాస్త అటు ఇటు తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనియ్యండి చాలు. మూత కూడా పెట్టాల్సిన అవసరం లేదు. మనం ముందే ఉప్పు వేసి పెట్టాం కాబట్టి అది గుర్తు పెట్టుకొని తగినంత ఉప్పు మాత్రమే వేసుకోవాలి. చూడండి, అలా పొడి పొడిగా ఉండాలి. తగినంత ఉప్పు వేసుకొని అలాగే తగినంత కారం వేసుకొని కిందకి పైకి శుభ్రంగా కలపండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఏమి కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. కొంతమంది పచ్చి కొబ్బరి వేసుకుంటారు, తురిమింది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే పచ్చి కొబ్బరి వేస్తే కూర ఎక్కువ అయిపోతుంది. ఈ కూర మాకు సరిపోతుంది కాబట్టి నేను వేయట్లేదు. కావాల్సిన వాళ్ళు వేసుకోండి, సూపర్ టేస్ట్గా కూడా ఉంటుంది. అయిపోయింది cabbage కూర ready. Like, share, subscribe. Thank you for watching. Bye friends.